पैसा सीधा SBI state bank में चला गया है। तो देखिए,
ठीक है।
లక్షల అకౌంట్లో అయితే పడింది ఫ్రెండ్స్. మరి ఇది ఎలా విత్డ్రా చేసుకోవాలో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, డైలీ మనకు ఒక కాల్ వస్తుంది. అది ఎవరు అని చూస్తే పైన అయితే హర్షసాయి ఇమేజ్ ఉంది. హర్షసాయి ఇమేజ్ పెట్టుకొని ఒక ఫేస్బుక్ నుంచి కాల్ వస్తుంది. మీకు డబ్బులు ఏమైనా హెల్ప్ కావాలన్నా మేము హెల్ప్ చేస్తాం, హెల్ప్ చేస్తాం అన్నారు. సరే, ఈరోజు ఎలాగైనా సరే వస్తే వచ్చింది, లేకుంటే లేదని ఒక 2 లక్షలు అయితే కావాలన్నాము. వాళ్ళైతే డబ్బులు అయితే మాకు 2 లక్షలు పెద్ద సమస్య కాదు, వేస్తాము, ఓన్లీ మీ అకౌంట్ నెంబర్ చెప్పండి అని చెప్పారు. సర్లే అని చెప్పాము. మరి వాళ్ళు డబ్బులు వేస్తారా లేదా, హర్షసాయి ద్వారా ఏమైనా మోసాలు జరుగుతున్నాయా, నిజంగానే హర్షసాయి హెల్ప్ చేస్తున్నాడా అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది.
డబ్బులతో వెంటనే పడతాయని చెప్పినాడు.
పంపి.
ఫోన్పే ఓపెన్ చేస్తాను.
చెయ్యి. చూడండి ఫ్రెండ్స్, ఇది స్కామో ఏమో తెలియదు నాకైతే. ఎంత ఎంత అమౌంట్ కావాలన్నారు, హర్షసాయి నుంచి ఫోన్ చేస్తామన్నారు. మాకైతే 2 ల్యాక్స్ కావాలన్నాము. అది మాకు చాలా సింపుల్, వెంటనే పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు మేము ట్రై చేస్తున్నాం, వాళ్ళు పంపిస్తారా లేదా. మనం ఎంతవరకు అయితే మన రివర్స్ ఓటీపీ చెప్పినంత వరకు మనకైతే భయం లేదు, అంతే కదా.
ఇప్పుడైతే స్కానర్ పంపించనా?
స్కానర్ పంపించా. ఏ?
పంపించినాను.
పంపించిన. ఏమన్నా చేస్తాడు కదా స్కానర్తో.
ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు.
దాంట్లో ఎంత ఎంత పెట్టుకున్నాడు.
ఎవ్వరు ఏం చేయలేరు, స్కానర్తో ఎవరేం చేయలేడు.
ఏమో 5,000 10,000 దిగుతుంది.
నీకు ఓటీపీ రానంత వరకు ఎవ్వడు ఏం చేయలేడు.
వాడు ఓటీపీ
నీకు ఓటీపీ వచ్చినంత వరకు వాడు ఏం చేయలేడు.
వాడు ఓటీపీ అడిగితే ప్రమాదం. ఉండే ఆ దాంట్లో ఆ 10,000 పెట్టుకునే వానికి బేయాల సాయంత్రం బేస్ దింగైనా గమన అయిపోయింది. ఆ 10,000 దిగితే పైసలు అవుతాం మనం, మళ్ళీ ఎవరు ఏం చేయలేము. చూడండి ఫ్రెండ్స్, ఎంత తెలివైన వాళ్ళైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకైతే పదే పదే కాల్ చేస్తుంటే కాక ఈసారి ఈరోజు ఇద్దరు ఉన్నామని చెప్పేసి ఇలా వీడియో తీయాలా అందరికి తెలిసేటట్లని వీడియో చూస్తున్నాం. వాడు స్కానర్ పంపించమన్నాడు, మనం స్కానర్ పంపించినాం. హిందీలో మాట్లాడుతున్నాడు, డబ్బులు ఫోన్పే ద్వారా వేస్తారన్నాడు. చూద్దాం.
ఇప్పుడు కాల్ చేస్తున్నాం, చేద్దాం.
చేతులే ఎందుకు వాడు చేస్తాడు కదా.
చేయాలి.
వాడు మళ్ళీ ఓటీపీ అడుగుతా, లేదంటే ఏమన్నా సర్వీస్ ఛార్జ్ ఏమన్నా అంత ఇంత పడుతుంది అని అడుగుతాడో చూద్దాము, వెయిట్ చేద్దాం.
हेलो
भैया।
भैया, भेज दिया स्कैनर।
ठीक है भैया, मैं पैसा लगा रहा हूँ, पैसा लगा रहा हूँ, बेचिंत हो जाए भैया, बेचिंत हो जाए। जब भैया के पास आपका सब कुछ आ गया, आपने बेचिंता नहीं लेना अभी, ठीक है?
ठीक है भैया।
ओके भैया, ओके।
कितना देर में आएगा? कॉल काट दिया।
ఓన్లే వాడు ఏమైనా చేస్తాడు స్కానర్తో, ఏం చేయలేడు కదా.
ఎవ్వరు ఏం చేయలేరు, స్కానర్తో ఎవరు ఏం చేయలేరు.
ఏమో ఉండి ఆ లెక్క దిగుతుంది దాంట్లో
లేదు, చేయలేడు.
అదే సరే చూద్దాం. చూడండి, హర్షసాయి నుంచి మేము కాల్ చేస్తాను, డైలీ తలకాయ తింటాడు, హెల్ప్ కావాలన్నా హెల్ప్ కావాలన్నా డబ్బులు కావాలని. మనకు ఆల్రెడీ హిందీ వస్తుంది కాబట్టి మనం అయితే మాట్లాడుతున్నాం, మేనేజ్ చేస్తున్నాము. ఎంత కావాలంటే 2 ల్యాక్స్ అన్నా. వాడు సింపుల్గా ఫోన్పే నెంబర్ పెట్టండి, స్కానర్ పెట్టండి అని పెట్టినా వాడు డబ్బులు వేస్తా అంట. అమౌంట్ చూద్దాం. 235689.
ఓకే, ఇప్పుడైతే ఇది బ్యాలెన్స్ అయితే ఇది
అమ్మ మా దగ్గర అయితే ఈ బ్యాలెన్స్ ఉంది,
ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం.
చూద్దాం. ఏమోరా చెప్పలేము అని మళ్ళీ ఎవరు పిక్కోలేము, ఉంది అప్పు చేసి చేయించుకునేది అది సేద్యాలకు కావాలని.
అడుగు ఆఫ్ చేయాలి.
ఏం చేస్తాడేమో చూద్దాం.
లే, 5 మినిట్స్ పడతాను నేను.
5 నిమిషాలు పడుతుందండి డబ్బులు వేసేదానికి. ఏమో 2 లక్షలు అంట, చూద్దాం.
చూద్దాం దానికి సర్వీస్ ఫీజు అది ఏమన్నా అడుగుతాడు.
ఏమైనా వాడు సర్వీస్ ట్యాక్స్ కావాలా 1000 రూపాయలు వెయ్యి 500 వెయ్యి అంటాడేమో, మనం తెలివి పోయించి 500 మాకే వెయ్యి చాలు ఏమొద్దన్నాము. సూపర్గా ఉంటుంది కదా.
అంతే.
ఇప్పుడు వాడు డబ్బులు అయితే వేయలేదు, ఓన్లీ ఏదో రసీద్ అని మెసేజ్ పంపించాడు. ఈ 2 లక్షలు మనకి వేసేట్టుగా రాలేదు ఎందుకో మీ ఫోన్పేలోకి అన్నాడు. చూద్దాం మళ్ళీ చెక్ చేసి.
हाँ भैया, चेक किया।
हाँ, रसीद आया आपके पास?
हाँ आया।
भैया खाली रसीद आया, पैसा नहीं आया। देखिए पैसा मैं यहाँ से जब यूके से लगाया है ना तो आपका पैसा सीधा एसबीआई स्टेट बैंक में चला गया है। तो देखिए बैंक मैनेजर जो है ना आपको खुद ही कॉल कर लेंगे।
ठीक है।
मैंने आपका मैसेज जो आपका पैसा जो है ना बैंक में गया ना तो बैंक मैनेजर आपको खुद ही कॉल कर लेंगे भैया। उनसे अच्छे से बात कर लेना, अच्छे से बात करके अपना जो पैसा है ना रिसीव कर लेना भैया। आपका पैसा जो है ना उनसे वो बोले अभी आपने कि ये पैसा आपको किसने भेजा है, तो भैया आपने बोलना है भी मुझे भैया ये हर्ष भैया ने, हर्ष साई ने मेरा मदद किया, हेल्प किया है, ये मेरा हेल्प का पैसा मुझे दो, वो आपके खाते में लगा देंगे भैया। उनसे अच्छे से बात कर लेना बैंक मैनेजर से।
जी भैया, जब वो उसका कॉल आएगा मैं बात करूँगा।
हाँ, उनसे अच्छे से बात करके मेरे भैया, और उसको ये वो पूछेंगे आपसे भी आपको पैसा ये किसने लगाया और किस कहाँ से आया है, वो आपने बता देना भैया मुझे हर्ष भैया ने भेजा है।
ठीक है भैया।
हाँ तो देखिए भैया चिंता ना लीजिए आप किसी किस्म की चिंता, आपका भैया का देखिए बहुत दुआ है, इंडिया में बड़ा नाम है, इस बात का चिंता नहीं लेना। ओके भैया, अपना अच्छे तरीके से बात करके बैंक वालों के साथ तो अपना पैसा अपने खाते में लगवा लेना भैया।
ठीक है भैया,
ओके भैया, ओके।
धन्यवाद।
బ్యాంక్ మేనేజర్ మనకు ఎందుకు కాల్ చేస్తాడు, నీ అకౌంట్లో లెక్క పడింది అని చేస్తాడా
11/3 February 27.
వాడు? అది ఊరికి వాడు వాటి టైప్ చేసి పెట్టి పంపించాడు మనకు. అది వాడు కొట్టింటి పెట్టినది కాదు అది. నాకు తెలిసి అది పుల్లగూర సాయి కుమార్ పడుతుంది కదా
ఇది ఎందుకు స్పేస్ వచ్చింది మళ్ళా?
అది.
పుల్లగూర సాయి కుమారే ఉండేది.
లేదు ఏ పెట్టినాడు పుల్లగూర, ఆడ స్పేస్ పెట్టినాడు వాడు. అంటే వాడు టైప్ చేసి పెట్టినాడులే.
నెంబర్ ఇదేనా? 8009928373.
వాడు ఊరికి టైప్ చేసి పెట్టినాడు అంతే. టైప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టింటాడు. మనం కూడా ఖాళీ దాంట్లో చేస్తాం చూడు, తమ్మేలు తయారు చేస్తాను ఆ టైప్లో చేసినాడు.
లేలే, పంపించడం అయితే పంపించాడు.
స్పేస్ రాకూడదు కదా పుల్లకూర,
ఈడ క్యాష్ బ్యాక్ అని వచ్చింది.
ఎందుకంటే వస్తుంది క్యాష్ బ్యాక్
వాడు పంపించిందని క్యాష్ బ్యాక్ అన్నాడు. Congratulation, you have been rewarded. Amazon పేలో పంపించాడు.
వచ్చేది మన దాంట్లోకి.
ఏమో చూడాలి మనం.
అట్లా పంపించారా?
ఏమో మనకేం తెలుసు, హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు పంపించారు.
పండగ పూట హెల్ప్ చేయాలనుకున్నాడు. నేను అందుకే దాంట్లో ఏం ఖాళీ పెట్టినా, నిల్లు ఏంది ఉంటుంది, 300 ఉంటుంది, 377 మాత్రం పెట్టాను.
అంతే.
వెంటనే కొట్టేసిన వాడి ఫోన్.
నీకు ఫోన్ వచ్చదంటే ఆ ఫోను మాట్లాడాలి ఎవరు కూడా.
బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలంట. ఏం వాడు చేస్తాడు, బ్యాంక్ మేనేజర్కి ఏం సంబంధం ఉంది? 2 లక్షలు ట్రాన్స్ఫర్కు మనకు బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేస్తాడా?
ఇక్కడ బ్యాంక్ రెఫరెన్స్ ఐడి ఇచ్చాడు. ఇందో ఐడి 1017196356. ఇప్పుడు నువ్వు ఈ ఐడి రెఫరెన్స్ నెంబర్ తీసుకొని పోయి స్టేట్ బ్యాంకులో అడిగినా కూడా చెప్తారు.
ఇది నిజమా కాదా ఫేక్ అనేది
చెప్తారు.
ఎవరు పంపించారు అని అడుగుతారేమో. వస్తుంది మళ్ళీ వాడు ట్రాన్స్ అయినా 2 లక్షల అమౌంట్లు పేలో పడిపోవాలి కదా ఫోన్పేలో.
పడాలా బట్
ఎందుకు వస్తుంది? ఏం మన మొత్తానికైతే ఫ్రెండ్స్ తర్వాత చూద్దాం. ఇదేదో చాలా ఇదిగా ఉన్నట్టుంది, నాకు తెలిసి ఫ్రాడ్ అనుకుంటానా. ఎవరైనా ఫోన్ చేసి 2 లక్షలు అంటే వేస్తారా? ఎవ్వరు వేయరు. అది హర్షసాయి కానీ ఎవరైనా కానీ ఏదైనా డైరెక్ట్ హెల్ప్ చేసి వీడియో తీసుకొని ఆ వీడియో ద్వారా ఇంకా కొంచెం యూస్తో డబ్బులు రావాలని చూస్తాడు. కానీ హర్షసాయి ఇలా ఫోన్పే ద్వారా అయితే వేయడు నాకు తెలిసి. అది చూద్దాం, అంతే కదా.
तो क्या सर जिनके खाते में अमाउंट आया सर ये क्या लगते हैं आपके, ये कौन है जिनके खाते में 2 लाख रुपए आया है? बोलो गौर साई कुमार जो है।
वो मैं ही हूँ,
क्या?
मैं ही हूँ साई कुमार।
हाँ साई कुमार आप ही हैं, बिल्कुल राइट हो गया सर। देखें यहाँ से सर, देखें आपके खाते में डिपॉजिट कर रहा हूँ, ट्रांसफर कर रहा हूँ अमाउंट आपका, ठीक है। तो उसके लिए थोड़ा सा जीएसटी करेंसी एक्सचेंज टैक्स आपको लग रहा है, जो आपने ऑनलाइन जमा करना है, ऑनलाइन पे करना है। तो सर ये आपको ऑनलाइन जमा करने में, पे करने में कितना समय, कितना टाइम लगता है?
पहले कितना करना पड़ेगा वो बताइए।
सर कोई ज्यादा नहीं आपने करना है, ओनली 3100, 3100 करना है सर आपने।
पूरा 2 लाख का?
हाँ पूरा 2 लाख का 3100 sir GST currency exchange tax आ रहा है आपको।
मतलब वो उसने मेरे को मदद किया, ये क्यों पे करना पड़ेगा?
सर ये जीएसटी करेंसी एक्सचेंज टैक्स है आपका, विदेश से अमाउंट आया, ऑफ कंट्री से आया है, ठीक है।
इसमें से कट करके दे
जीएसटी का मतलब होता है गवर्नमेंट चार्जर। और देखिए अभी ये विदेश से आपका अमाउंट आया, यूके से पैसा है, इसको इंडियन रुपी में करने का आपको टैक्स आ रहा है ना,
दो।
जी हाँ,
ठीक है। जमा करते हो, पे करते हो, खाली आपको देखे, हाँ, देखे जैसे ये टैक्स आप पे करते हैं ना, खाली 2 मिनट, यानी 2 मिनट का आपसे समय लूंगा, 2 मिनट के अंदर अंदर सर देखिए आपके खाते में देखिए 2 लाख रुपए डिपॉजिट करके सक्सेसफुल का रसीद आपको व्हाट्सएप करूंगा और बोलूंगा सर चेक कर ले, पैसा मैंने डाल दिया है।
शाम तक दे दो, సాయంత్రానికి ఏమను, शाम तक, సాయంత్రం వరకే ఇవ్వను.
जब आप चेक करके बोलेंगे ना बिल्कुल आ चुका है, मैं फिर कॉल को कट करूंगा, ठीक है। तो प्लीज सर मुझे बता दें अभी कितना समय, कितना टाइम लगता है,
मेरे पास अभी पैसा नहीं है।
तो कितनी देर के अंदर हो जाएगा?
वो मतलब अभी पैसा ही नहीं है, जब तक मेरे पास पैसा नहीं होंगे नहीं कर पाऊंगा मैं।
इसमें से कट कर लो।
इन्होंने भेजा उनके साथ बात कर लें, ओके।
2 లక్షలు కట్ చేసుకోమన్నా.
जी।
ఇక్కడ అక్కడ ఆ 2 లక్షల్లో కట్ చేసుకోమను.
వాడు నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదంటే వాడు కట్ చేసినాడు.
అదే ఆ 2 లక్షల్లో కట్ చేసుకొని భీమనాలా.
ఆ మాట అన్నాను లోపల వాడు కట్ చేసినాడు.
అది ఫ్రెండ్స్, నమ్మి మోసపోవద్దండి మీరు ఎవరైనా కూడా. వాళ్ళు 2 లక్షలు వేస్తాం, 3 లక్షలు వేస్తాం, నేను చెప్పినా కదా అప్పుడే ఆల్రెడీ. ఎవడు కూడా సాయం చేయడు హర్ష సాయి గిర్ష అని ఎవరు మోసపోవద్దండి. మోసపోయినా మనం పప్పులో కాలేసినట్టే.
వాడు ఫారెన్ కంట్రీ నుంచి ఫోన్ చేసినాడు.
ఎవరైనా సరే లే, ఎప్పటి వరకు అయితే మన ఓటీపీ నెంబరు ఈనంత వరకు అయితే మనం సేఫ్గా ఉంటాం.
అతను కాదు సేపు వాడు నీకు 2 లక్షలు వేసామని ఫోన్ చేసి ఫోటో పెట్టినాడు.
నాకు తెలుసు, అందుకే ఆ రూట్లో పోయినాం.
ఫోన్ పెట్టినాడు. మళ్ళీ ఏమన్నాడు, మీకు స్టేట్ బ్యాంక్, మీ స్టేట్ బ్యాంక్ కదా, స్టేట్ బ్యాంక్ వేసినాను, బట్ మీకు రీచ్ కాలేదు, స్టేట్ బ్యాంక్ మేనేజర్ మీకు ఫోన్ చేస్తాడు, ఆయన ఫోన్ చేసి మీరు బాగా ప్యార్గా మాట్లాడండి, అది ఇది అని చెప్పినాడు.
అదే వాడు 3,000 ఎక్కడ అడిగినాడు వాడు, మనం వచ్చి అంతే.
వాళ్ళ అయిపోతాడు ఎవరన్నా.
ఇంకా నా దాంట్లో
ఇప్పుడు 3100 రూపాయలు అడుగుతున్నాడు. ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు
నేనేం చేసిన, నా దాంట్లో 10,000 ఉన్నాయి దాంట్లో అమౌంట్ అకౌంట్లో. అది వెంటనే ఏరే వానికి కొట్టినా, జీరో పెట్టినా. ఎందుకంటే వాడు కట్ చేసుకుంటే ఒకవేళ అది నా ప్లాను.
అంటే మన అకౌంట్ డీటెయిల్స్ తీసుకున్నాడు
ఎవరు తీసుకున్నాడా?
వాడు.
ఓటీపీ చెప్పలేలే, ఓన్లీ ఫోన్పే నెంబరు, సెల్ నెంబరే.
ఇప్పుడు మామూలుగా 2 లక్షలు పంపించినట్టు వాడు స్క్రీన్ షాట్ పంపించినాడు.
ఏం చెబితే నువ్వు నీ అకౌంట్ ఉందా లేదా? అమౌంట్ ఉందా
ఇప్పుడు ఏం లేదు
లేదు, నేను ఖాళీ చేసి వేరే వాళ్ళు పంపించినాం.
నీ దాంట్లో ఇప్పుడు?
లేదు లేదు, వేరే వాళ్ళకి పంపించాం.
వేరే వాళ్ళు పంపించిన ఏం లేదు, మన దగ్గర 300 ఉంది, ఏం చేసుకుంటావు వాడు?
ఏం చేసుకుంటా
తీసుకుంటే తీసుకోండి 300 అంతే కదా.
అట్లా చేయాలి ఏదైనా కూడా.
ఆ ఫోన్ ఎత్తకూడదు అది.
చూడు, 2 లక్షలు ఎవడైనా ఇచ్చాడా వృధాగా?
2 లక్షలు వేసా అంటే దానికి 3100 రూపాయలు ట్యాక్స్ కట్టాలంట.
వృధాగా ఎవరైనా ఇచ్చారా 2 లక్షలు?
తిక్కనాడుకులు ఏమన్నా.
ఇంకొంతమంది మనలాగా మోసపోకూడదు, ఒకవేళ పొరపాటున మోసపోతే ఇబ్బంది పడతారని చెప్పి చివరికి ఏం జరుగుతుందో అని వీడియో అయితే చేయడం జరిగింది. ఇలాంటి మోసపోకోకుండా ప్లీజ్ ఇంకొందరికి ఈ వీడియో షేర్ చేయండి. మీరు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకొని వినండి ఫ్రెండ్స్, మన తెలుగువారు ఎవరైనా ఉంటే ప్లీజ్. Thanks friends, subscribe చేయండి మన ఛానల్.